Welcome to Vision five T V. Nagarjuna కెరియర్లో మన్మధుడు సినిమాకి ఓ ప్రత్యేక స్థానం ఉంటుంది. ఎందుకంటే త్రివిక్రమ్ అందించిన కథ, డైలాగులు, కె విజయ్ భాస్కర్ డైరెక్షన్, సోనాలి బింద్రే అందం, అంశు నటన, సునీల్ బ్రహ్మానందం కామెడీ, దేవిశ్రీ ప్రసాద్ మ్యూజికల్ ఇలా ప్రతిదీ అలా పర్ఫెక్ట్గా కుదిరిపోయే అంతే. ముఖ్యంగా మన్మధుడు పాటలో నాగ్ కెరియర్కు బెస్ట్ ఆల్బంగా తప్పదు. ఇలాంటి సినిమాను నాగార్జున పుట్టినరోజుకు మరోసారి రిలీజ్ చేయాలని ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. అయితే గతేడాది నాగ్ పుట్టినరోజుకి ఈ చిత్రాన్నే రిలీజ్ చేశారు. దీంతో ఈ ఏడాది మా సినిమాను వదులుతున్నారు. అయితే మన్మధుడు సినిమా షూటింగ్ సమయంలో జరిగిన ఓ ఇన్సిడెంట్స్ గురించి డైరెక్ట్ విజయ్ భాస్కర్ చేసిన కామెంట్లు తాజాగా వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఆయన ఏమన్నారో చూద్దామండి. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో మన్మధుడు సినిమా విశేషాలను, నాగార్జునతో కలిసి పనిచేయడంపై విజయ్ భాస్కర్ మాట్లాడారు. నాగార్జునతో సినిమా చేయడం చాలా ఈజీ. ఒకసారి మీరు కథ చెప్పి ఆయన కన్విన్స్ అయిపోయిన తర్వాత ఏది చేయమన్నా ఆయన చేస్తారు. అసలు ఒక్క ప్రశ్న కూడా అడగరు. నాకుతో వర్కింగ్ అంటే చాలా హ్యాపీగా సాగిపోతుంది. కానీ ఆయనకు ఏదైనా సరే ముందే చెప్పాలి అంతే. ఒకసారి చెప్పేశాక ఇక దేనికి నో చెప్పరు. ఉదాహరణకి మన్మధుడు సినిమా క్లైమాక్స్ సీన్లో హీరోయిన్ని సోనాలి బింద్రే బోట్లో వెళ్తుంటే నాగార్జున తన కోసం నీళ్ళలో దూకే సీన్ ఉంటుంది కదా. నర్సాపురంలో ఈ సీన్ షూట్ చేశాం. అంత ఎత్తు నుంచి నాగార్జున ఎలాంటి డూప్ లేకుండా ధైర్యంగా నీళ్ళలో దూకేశారు. నిజానికి ఈ సీన్కు ముందు ఆయనకు నేను సార్ డూప్ రెడీగా ఉందని చెప్పాను. ఏం అక్కర్లేదంటే నాకు స్విమ్మింగ్ చాలా ఇష్టం, నేను చేస్తాను అని చెప్పారు. ఆయనకు డైవ్ చేయడం అలవాటు కూడా ఉందంట. దీంతో ఫస్ట్ లొకేషన్కు వచ్చి హైట్ ఒక్కసారి చూసుకున్నారు. ఒక కుర్రాడిని పిలిచి నీటిలో దూకమని చెప్పాం. అదే ఎగ్జాక్ట్లో లొకేషన్లోకి దూకాలని, లోతు ఉందని కూడా నాకు చెప్పాం. వెంటనే సెకండ్ థాట్ లేకుండా వెళ్ళి నీటిలోకి దూకేశారు. అసలు షూటింగ్ చూడడానికి వచ్చిన నర్సాపురం జనాలు కూడా అవాక్ అయిపోయారు. అదేంది హీరో ఇలా నీటిలోకి దూకేశాడని. That is Nagarjuna, ఇది ఆయన డేరింగ్ అంటే అంటూ విజయ్ భాస్కర్ చెప్పుకొచ్చారు. పొలిటికల్ ఎంట్రీపై నారా రోహిత్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు ఈ వీడియోలో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నాగా అభిమానులు తెగ కామెంట్లు పెడుతున్నారు. కింగ్ నాగార్జున అంటే ఏమనుకున్నారు, ఏదైనా సరే డేరింగ్ అంటూ ఫ్యాన్స్ మూర్చిపోతున్నారు.